డైలీ రొటీన్ బ్రేక్ఫాస్ట్ ఉప్మా అని, ఇడ్లీ అని, దోశలని ఏం తింటామండి. కొత్తగా ఏమైనా తింటే బాగుండు అనిపించింది. ఇంట్లో చూస్తే బియ్యం పిండి ఉంది. రెగ్యులర్గా కాకుండా పునుగులు అని కాకుండా ఒకసారి కొత్తగా ట్రై చేద్దామని ఈరోజు నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. బాగా కుదిరింది. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే వన్ బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను. అదే బియ్యపిండిలో పుల్లటి పెరుగు ఫస్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అనేది కొద్దిగా గట్టిగానే కలుపుకోండి. నార్మల్గా పునుగులకి కలుపుకుంటారు కదా, అలా లూజ్ కన్సిస్టెన్సీ కాదు, అలా అని గట్టిగా కాకుండా కొద్దిగా గట్టిగానే ఉండేలా ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకొని అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా మీ రుచికి సరిపడా సాల్ట్. పెరుగు అనేది పుల్లటి పెరుగు తీసుకుంటే బాగుంటుంది. నేను మొత్తం ఈ పిండిని పెరుగుతోనే కలుపుకున్నాను. కొద్ది కొద్దిగా ఒకవేళ మీకు నచ్చితే వాటర్తో అయినా కలుపుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అంతా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఇలా బజ్జీలా వేసుకోండి. దీనికి ఎక్కువ టైం పట్టదు. మార్నింగ్ టైంలో అయినా ఈజీగా చేసుకోవచ్చు. లేదు ఈవినింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చాక స్నాక్స్ అడుగుతారు కదా, ఆ టైంలో కూడా చేసి పెట్టచ్చు. నార్మల్గా ఇలాంటివి చేసుకున్నప్పుడు చట్నీ అవసరం ఉంటుంది కదా, వీటికి చట్నీ ఏం అవసరం ఉండదండి. అండ్ మీకు నచ్చితే ఇందులో క్యారెట్ తురుము వేసుకోవచ్చు, అల్లం తురుము వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. బట్ అల్లం లేక వేసుకోలేదు. అండ్ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా మరి లో ఫ్లేమ్లో కాదు, హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోండి. డైలీ ఉప్మాలు అని, దోశలు అని, ఇడ్లీలు అని అవి తిని తిని బోర్ కొడుతుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేద్దామని చేశాను. బట్ నార్మల్గా ఇలాంటివి చేసుకున్నప్పుడు ఇందులో సోడా కానీ, మైదా పిండి, సూజీ రవ్వ వేసుకొని కాసేపు నానబెట్టుకొని చేస్తారు కదా, అలా అంత టైం ఏమీ చేసుకోకుండా అప్పటికప్పుడు ఓన్లీ బియ్యం పిండి, పెరుగు ఉంటే సరిపోతుంది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే హ్యాపీగా ఈజీగా చేసుకోవచ్చు. మరి వీటికి ఏం పేరు పెట్టొచ్చో మీరే వీడియో లాస్ట్ వరకు చూడ చూసి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. వీటిలో మధ్యలో జీరా తగలడం కానీ, పచ్చిమిర్చి, ఆనియన్ టేస్ట్ బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇలా మిగిలిన పిండిని కూడా ఇలా బజ్జీల్లా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని చేసుకుంటే బాగుంటుంది. అండ్ దీనికి చట్నీ వచ్చేసి ఏమీ లేకున్నా తినొచ్చు, బాగున్నాయి. లేదు మాకు చట్నీ ఉండాలి అనుకుంటే మాత్రం టమాటో చట్నీలో అద్దరిపోతుందండి. టమాటా చట్నీలో చాలా బాగుంటుంది. ఇలా లాస్ట్కి వచ్చేసరికి ఇలా వచ్చాయండి. సింపుల్గా ఈజీగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ అయ్యే ప్రాసెస్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కుదరదు అనుకుంటే ఈవినింగ్ టైంలో స్నాక్ టైంలో హ్యాపీగా పిల్లలకి చేసి పెట్టచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.